హాయ్, ఎలా ఉన్నారండి అందరూ? అండ్ ఈ షార్ట్ వీడియోసే కాదండి, లాంగ్ వీడియోస్ కూడా పెడుతున్నాను. లాంగ్ వీడియోస్ అయితే వాచ్ చేయటం లేదు, చూడండి. లాంగ్ వీడియోస్ కూడా చాలా బాగా ఉన్నాయన్నమాట. ఇవి షార్ట్ వీడియోస్ అండి. షార్ట్ వీడియోస్ అయితే చూస్తున్నారు, లాంగ్ వీడియోస్ చూడటం లేదు. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, చూడండి. ఇంకా చాలా వెరైటీస్ చేస్తాను, చేసి మీకు అట్లా పెడతాను, చూస్తూ ఉండండి. లైక్ అండ్ షేర్ చేయండి.